వాలంటీర్లను తలుచుకుంటేనే టీడీపీకి భయం పట్టి పీడిస్తుందని వైసీపీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి విమర్శించారు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థకు వెనుక ఉంది చంద్రబాబే అని అన్నారు. జిల్లా వై.సి.పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల అధికారిగా వ్యవహరించిన నిమ్మగడ్డ రమేష్ హైకోర్టును ఆశ్రయించి ఎన్నికల కోడ్ నేపథ్యంలో పెన్షన్లను వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయించరాదని కోరడం, హైకోర్టు ఉత్తర్వులతో ఎన్నికల కమిషన్ ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం బాధాకరం అని అన్నారు. రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది వాలంటీర్లు అందించే సేవలను ప్రభుత్వ ఉద్యోగులు తమ పని తాము చేసుకుంటూ ఎలా అందించగలరని అన్నారు. మంచం మీద నుంచి కదలలేని స్థితిలో ఉన్నవారిని నేడు మంచంలో సహా సచివాలయం వద్దకు తీసుకురావాలా అని ప్రశ్నించారు. వాలంటీర్లను ప్రజలు తమ బిడ్డల్లా భావిస్తుంటారని చూసి తట్టుకోలేక టీడీపీ చేస్తున్న కుట్రలకు తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సమాయత్తం కావాలని అన్నారు. సమావేశంలో నగర అధ్యక్షురాలు చింతగుంట్ల సువర్ణ, కార్పొరేటర్లు అంబటి ప్రసాదరావు, తాడి కృష్ణలత, గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, వైసీపీ నాయకురాలు తాడిపర్తి అంజలి తదితరులు పాల్గొన్నారు.
జగనన్న ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి పథకాన్ని కూడా ఆ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులోకి తీసుకొచ్చి ఆ సంక్షేమ ఫలాలని పేద ప్రజలకు అందించే దాంట్లో ఈ వాలంటీర్ వ్యవస్థ పనిచేసింది. వాళ్ళు ఒక పార్టీగా ప్రతిపక్షాలు చూస్తున్నాయేమో కానీ జనం అయితే వాళ్ళ సొంత మనుషుల్లాగా చూస్తూ ఉన్నారు వాలంటీర్లని. మరి అటువంటి వాలంటీర్ వ్యవస్థని అందులో ఏదైతే ఈ ఈ రేపు ఒకటవ తారీఖు పెన్షన్స్ ఇవ్వాల్సిన పని వాలంటీర్ బాధ్యత, మరి దాన్ని అడ్డుకున్నారు ఈ రోజున ఎన్నికల కమిషన్ ద్వారా. ఆ ఏదైతే ఆ ఎన్నికల కమిషన్ ద్వారా ఈ వా వాలంటీర్లను అడ్డుకున్నారో ఆ పెన్షన్దారులు, అవ్వాతాతలు అంటే వృద్ధులు, అలాగే వికలాంగులు, దీర్ఘకాలికంగా వ్యాధులున్న వ్యక్తులకి పెన్షన్ అందించడం జరుగుతూ ఉంది వాలంటీర్లు. మరి ఇంటింటికి వచ్చి తెల్లవారుజామునే తలుపు కొట్టి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆడించిన నాటకంలో ఈ రోజున ఉన్న పరిస్థితి, ఈ వృద్ధులు ఎవరైతే ఉన్నారో పాత గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిన తెలుగుదేశం పార్టీ హయాంలో ఎలా అయితే ఈ పెన్షన్స్ బారులు తీరి ఏ గవర్నమెంట్ స్కూల్స్ దగ్గరో లేకపోతే మున్సిపల్ ఆఫీస్ కాడో రెవెన్యూ ఆఫీస్ కాడో తీసుకునే పరిస్థితిని మళ్ళా ఈ రోజున తీసుకొచ్చారనేది దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ పార్టీ అయినా పేదలకి, బడుగు బలహీన వర్గాలకు కానీ వీళ్ళందరికీ సంక్షేమాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఉండాలి ఏ ప్రభుత్వం అయినా. కానీ సక్రమంగా పేదలకి ఏదైతే మంచి జరుగుతుందో దాన్ని తీసుకొచ్చే పనిలో భాగంగా ఈ రోజున జగన్ గారు ఈ ప్రవేశపెట్టిన వ్యవస్థ పనిచేస్తూ ఉంటే ఆ వ్యవస్థని వీళ్ళు ఆ భయంతోటో లేకపోతే మరి వాళ్ళకున్న సందేహాలు ఏంటో మొదటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థను వ్యతిరేకించారు వీళ్ళు. అంటే ఈ వ్యవస్థని చిన్నాభిన్నం చేసి ఈ వృద్ధుల్ని, ఈ వికలాంగుల్ని వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే దిశగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ అలాగే చంద్రబాబు నాయుడు గారు, తర్వాత ఈ ఎవరైతే ఎన్నికల మాజీ అధికారి ఆ నిమ్మగడ్డ రమేష్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక కుట్రపూరితంగా వ్యవహరించారు అనేది వాస్తవం. మరి ఇటు దీనిని తిరిగి ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వృద్ధులు, అవ్వాతాతలు, వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి పెన్షన్ అందే విధంగా కూడా ఎన్నికల కమిషను పునరాలోచించాలని చెప్పేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పెన్షను ఈ మూడు నెలలు కూడా ఇచ్చే విధంగా కూడా ఆదేశించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.
మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, మా ప్రభుత్వానికి ఎటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాల్సిన అవకాశం క కనిపెట్టలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో రెండు లక్షల నలభై నలభై మంది పనిచేసే పనికి ప్రత్యామ్నాయటువంటి ఏర్పాట్లు ఎలా చేయాలి? మరి ఇప్పుడు పనిచేవాళ్ళు కూడా గవర్నమెంట్ జీతం తీసుకునే ఉద్యోగస్తులే కదా, వాళ్ళు కూడా మరి ఎలా పంచాలి? పంచడానికి లేదు కదా మీరు చెప్పిన ప్రకారం అయితే, మీ లాజిక్ ప్రకారం అయితే. మరి ఈ విధమైనటువంటి అనాలోచితమైనటువంటి మరి ప్రజలకు చేసినటువంటి సేవలు, ప్రజాసేవని మరి ఆ పౌర సేవల్ని నిలుపుదల చేసేటువంటి విపక్షాల వైఖరిని ప్రజలందరూ గమనించాలి. ఓటర్లందరూ గమనించి రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పాలని, విపక్షాలకు బుద్ధి చెప్పాలని. ఇది కేవలం కక్షపూరితంగా భయంతో, అంటే ఓటమి భయంతో విపక్షాలు చేస్తున్నటువంటి కుట్రలు. దీనివల్ల ప్రజలు నష్టపోతున్నారు, ప్రజా సేవలు ప్రజా సేవలు అనేవి నిలుపుదల చేస్తున్నారు. ఈ విధమైనటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలు మానుకొని ఇప్పటికైనా ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు రావాలని.
కరోనా లాంటి కష్టకాలంలో ఇంట్లో నుంచి మనుషుల్ని బయటికి రాకుండా ఉన్నంటున్న ఉన్నప్పుడు ఇటువంటి వాలంటీర్లు గోను సంచులు మోస్తున్నారు అని చెప్పి వాళ్ళ ద్వారా ఎన్నో రకాలైన సేవలని చేయించుకొని వాళ్ళని ఒక అగంతకులుగా, టెర్రరిస్టులుగా భావించి మన ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేస్తున్నారు. మరి మమ్మల్ని సైకోలు అని అంటున్నారు. మరి ఈ ప్రతిపక్ష రాజకీయాల్ని, రాజకీయ నాయకుల్ని రాక్షస జాతులు అనాలా, ఇంక ఇంకో పేరుతో ఏమన్నా పిలవాలా? మరి అట్లానే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు, బెడ్ ఎయిడ్లో ఉన్నవాళ్ళు ఎంతోమంది ఐరిష్ ఉంటే తప్పితే కొంతమందికి పింఛన్ రాదు. కొంతమంది వాలంటీర్ లాగిన్తో పింఛన్ తీసుకునే వాళ్ళు ఉంటారు. మరి ఆ వాలంటీరు పింఛన్ అయితే ఇవ్వకూడదు, కానీ వాలంటీర్ లాగిన్తో పింఛన్ తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్క క్లస్టర్లో, ప్రతి ఒక్క డివిజన్లో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయాల్లో ఎక్కడో ఒక్కడ ఉన్నారు. ఎక్కడో ఒక్కడ కాదు, మన ఒంగోలు టౌన్లోనే చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరినీ ఎలా మేనేజ్ చేస్తారు? వాళ్ళందరికీ మరి వాలంటీర్ ద్వారా, వాలంటీర్ లాగిన్ ద్వారా డబ్బులు అందుకునే వాళ్ళకి ఈ మూడు నెలలు పెన్షన్ ఇవ్వరా? న్యాయ వ్యవస్థని, పత్రికా వ్యవస్థని, మీడియా వ్యవస్థని మేనేజ్ చేసేనంత ఈజీగా ప్రజా వ్యవస్థని మేనేజ్ చేయలేరు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని ముందు ముందు ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఉన్నటువంటి ఇనుప గోడలని వాలంటీర్ల రూపంలో, సంక్షేమ పథకాల రూపంలో ఆర్థిక వనరుల్ని ప్రతి ఇంటికి కూడా నేరుగా తీసుకెళ్ళినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది జగనన్న ప్రభుత్వం, అది వాలంటీర్ వ్యవస్థ. ఈ హైకోర్టు మాధ్యమ ఉత్తర్వుల ద్వారా మీరు చెప్పారో ఈ ఆల్టర్నేట్ థింగ్స్ కూడా మేము ఇవన్నీ చేస్తున్నామని చెప్పి ప్రజలకి చెప్పాలని చెప్పి మేము మీడియా ముఖంగా మేము కోరుకుంటూ, ప్రభుత్వం రాకముందే ఇంత అగత్యాలకి గురిపెడుతున్నారు. నిజంగా వెలుతురు ఉండాలంటే సూర్యుడు ఉండాలి, అట్లాగే గాలి ఊపిరాడాలంటే గాలి ఉండాలి. మరి ఈ పెత్తందారుల నుండి మనల్ని కాపాడడానికి నిజంగా మన జగనన్న ప్రభుత్వం ఉండాలి అని చెప్పి ప్రజలందరూ కూడా దీన్ని.